ప్రియులారా, మార్నింగ్ మన్నాను చూసిన దేవుని బిడ్డలకి ప్రభు యేసుక్రీస్తు వారి నామమున శుభములు. దేవుడు మీ అందరినీ నిండారులుగా ఆశీర్వదించునుగాక. చూడండి, నా వెనక వైపు ఒక కొండ కనిపిస్తూ ఉంది. ఈ కొండపైన అనేకమైన చెట్లు ఉన్నాయి, అనేకమైన మృగాలు అక్కడ జీవిస్తూ ఉన్నాయి. చీమల దగ్గర నుండి పెద్ద పెద్ద మృగాల వరకు కూడా అక్కడ జీవిస్తూ ఉన్నాయి. కొంతమంది వ్యక్తులు పైకి వెళ్ళి వారికి కావలసిన ఒక చిన్న చిన్న వ్యవసాయమును కూడా జరిగిస్తూ ఉంటారు. ప్రియులరా, ఈ కొండ మనం చూస్తూ ఉంటే చెట్లపైన తేనె ఉంటుంది, పక్షులు ఈ చెట్లను ఆధారం చేసుకొని బ్రతుకుతాయి, మృగాలు ఎన్నో కూడా ఇక్కడ ఉంటాయి. అయితే ఇది మనం లోకానుసారంగా మనం చూసేటప్పుడు ఈ కొండ అనేది శాశ్వతము కాదు. వాక్యం సెలవిస్తుంది, కొండల వైపు నా కనులెత్తుచున్నాను, ఎవరు నాకు సహాయం చేస్తారు? భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడే నాకు సహాయం చేస్తాడు. 121వ కీర్తన 1-2 వచనాలు. అయితే మనం గమనించాలి, ఇన్ని వసతులు ఉన్న కొండ, ఇన్ని జంతువులకు ఆదరణ కలిగిస్తున్న కొండ, నీడనిస్తున్న కొండ, పక్షులకి ఎంతో కూడా చూడండి ఆదరణ కలిగిస్తున్న కొండ, ఇది శాశ్వతమైనది కాదు. వాక్యం సెలవిస్తుంది బైబిల్లో, కొండలు గుట్టలు అన్నీ కూడా ఏంటంట మారిపోయినను నా కృప నిన్ను విడవదు అని చెప్తాడు. అంటే ఈ కొండలు గుట్టలు తత్తరిల్లినా మారిపోయినా నా కృప నిన్ను విడిపోదు. అంటే ఈ కొండలు గుట్టలు శాశ్వతము కాదు. మనం ఈ మధ్యలో కేరళలో కూడా మనం చూసాం, ఎన్నో కొండలు ఈ వర్షం వలన నీటి వలన కరిగిపోయి మృగాలకి పక్షులకి ఆదరణను కలిగించిన కొండలు కరిగి అనేక మనుషులను మట్టి కరిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కొండలు తత్తరిల్లినను, గుట్టలు తత్తరిల్లినను, కొండలు కదిలిపోయినను నేను నీతో కూడా ఉంటాను అని చెప్పిన దేవుడు, నా కృప నిన్ను విడవదు అని చెప్తున్న దేవుడు ఏమంటున్నాడంటే, భూమి ఆకాశము గతించిపోయినా, అంటే కొండలు గతించిపోయినా గుట్టలు గతించిపోయినా నా కృప నీపైన ఉంటుంది, నా కనుదృష్టి నీపైన ఉంటుంది. అయితే ఎవరు మనకు సహాయం చేస్తారు? అధికారులు కాదు మనకు సహాయం చేసేది. ఒకవేళ అధికారులు మాట ఇచ్చి తప్పిపోవచ్చు, కానీ దేవుడు మాట ఇచ్చిన దేవుడు తప్పిపోడు. ఆయన వాగ్దానములన్నీ అవునని ఆమేనని కూడా ఉన్నాయి.
మనల్ని మనం ఎవరినైతే నమ్ముకున్నామో, ఒకవేళ ధనవంతులు, ఐశ్వర్యవంతులు, వసతి కలిగిన వారు, అట్టివారు మనల్ని మర్చిపోవచ్చు, విడిచిపోవచ్చు. కానీ దేవుని కృప నిన్ను విడవదు, ఎడబాయదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు సహాయము చేయుటకు యేసుక్రీస్తు వారు మేఘవాహనుడై వస్తూ ఉన్నాడు. ఆ సహాయకుడు ప్రభు యేసుక్రీస్తు మాట ఇస్తే తప్పడు, మాట ఇస్తే మాట జవదాటడు. కాబట్టి నీ వాగ్దానములను దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, భూమిని ఆకాశాన్ని సృష్టించిన యెహోవా వలన నీకు సహాయం కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. నాకు సహాయకుడు దేవుడు అని చెప్పండి. నాకు సహాయకుడు సృష్టికర్త అని చెప్పండి. నాకు సహాయకుడు యేసయ్యనే నాకు సహాయం చేయగలడు. ఆయన మాట తప్పడు, మాట మార్చడానికి ఆయన మనిషి కాదు, ఆయన దేవుడు అని విశ్వాసముతో ప్రార్థించుదాం. కృపాసత్య సంపూర్ణుడా ప్రభాదిగు తండ్రి, మీ నామానికి మహిమ కలుగునుగాక. కొండలు కదిలిపోయినను గుట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను వీడిపోదని చెప్పావయ్యా. మీ కృప మా పైన ఉంచి మీ నామానికి మహిమగా మాకు ఆశీర్వాదములను, నెమ్మదిని, దీవెనలను కలిగించండి. ఎంతటి ప్రభాదిగు తండ్రి పేరు గాంచిన వారైనను మమ్మల్ని మర్చిపోతారు, కానీ మీరు మాత్రం మమ్మల్ని మర్చిపోరని ఈ వాక్యము ద్వారా మేము ధ్యానిస్తూ ఉన్నాం. మీకు మహిమ కలుగునుగాక. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్నందుకు వందనాలు. యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.